సో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి అండి దగ్గరలో మీకు టూ బిహెచ్కే అండి సేల్ చేస్తున్నారు. ఫార్టీ టూ ల్యాక్స్ అండి, నలభై రెండు లక్షలకి మీకు ఈ టూ బిహెచ్కే ఇచ్చేస్తున్నారండి. బస్ స్టాండ్ ఇటువైపు అయితే దగ్గరే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు అండి. మీకు ఫార్టీ టూ ల్యాక్స్కి ఇచ్చేస్తున్నారు, ఇంకా తగ్గిస్తారండి. మనం ఎలా ఉందండి చూద్దాం. మీకు బెడ్రూమ్లో ఏసీ కూడా ఉందండి, ఏసీతో కలిపి ఇచ్చేస్తారనమాట మీకు. సో అడ్రస్ ఎక్కడ మొత్తం చెప్తాను, నాకు అప్డేట్ కోసం మన ఛానల్ని ఫాలో చేసుకోండి. సో బస్ స్టాండ్కి దగ్గరలో మీకు లక్ష్మీప్రియ అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్లో మీకు జీ వన్ అండి, ఫస్ట్ ఫ్లోర్ అనమాట, జీ వన్. ఇది వచ్చేసి మీకు ఈస్ట్ ఫేస్ అండి. ఇది మీకు ఈస్ట్ ఫేస్ వస్తుంది. మనం లోపల వెళ్దాం. ఈ మెయిన్ డోర్ వచ్చి మీకు నార్త్ ఫేస్ అండి. ఇది నార్త్ ఫేస్ అనమాట మీకు మెయిన్ డోర్. సో లోపల చూద్దాం. ఇదంతా మీకు హాల్ అండి, హాల్ వస్తుంది ఇలా. సో ఇక్కడ మీకు టీవీ యూనిట్ అండి, మీరు ఎక్కడైనా వేసుకోవచ్చు, ఎక్కడైనా వేసుకోవచ్చు. ఇదంతా మీకు హాల్ అనమాట. ఇది మీకు డైనింగ్లో వస్తుంది. పోతే ఇక్కడ మీకు పూజా రూమ్ అండి, పూజా రూమ్ ఉంటుంది. ఇదే మీకు కిచెన్ అనమాట. ఇదంతా మీకు కిచెన్ అండి, ఇలా అంతా వస్తుంది. ఇది డైనింగ్ హాల్లా మీరు యూజ్ చేసుకోవచ్చు. పోతే మీకు చూసారా ఇలా ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. ఇది మీకు వాష్ ఏరియా అండి, ఇది మీకు వాష్ ఏరియా. సో మనం బెడ్రూమ్ చూద్దాం. సో ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్, బాగా పెద్దగా ఉందండి. సో మీకు అటాచ్డ్ వాష్రూమ్తో వస్తాయి. ఇక్కడ మీకు కబోర్డ్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ స్పేస్ ఉందండి, బీరువా పెట్టుకోవచ్చు. సో మనం చూసుకుంటే ఇంకొక బెడ్రూమ్ చూద్దాం. ఇదండి, ఇది ఒక బెడ్రూమ్ అండి. మీకు ఏసీ ఉంది, ఏసీతో కలిపి ఇచ్చేస్తారు ఇలాగే. సో ఇలా ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయండి ఇలాగా. ఇక్కడ మీకు వాష్ ఏరియా సపరేట్గా వస్తుంది అన్నమాట ఇలాగా. Six twenty five square feet అండి ఇది మీకు. సో ఈ ఫ్లాట్ మీరు తీసుకుంటే ఈ అపార్ట్మెంట్లో మీకు ముక్కాలు సెంట్ మీకు వస్తుంది అనమాట. ఓకే, సో బస్ స్టాండ్ మీకు తెలిసిందే, బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి ఎంత కాస్ట్ ఉందో ఇక్కడ సెంటు. సో మొత్తానికైతే నలభై రెండు లక్షలకి మీకు ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. సో తగ్గిస్తారు, ఇంకా మీకు తగ్గిస్తారు. డైరెక్ట్ మీకు ఒక నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా తెలుసుకోండి. కింద మీకు అడ్రస్ చూపిస్తాను. అడ్రస్ అండి మీకు ఇక్కడ సైఫుల్లా బ్రిడ్జ్ వస్తుంది. సైఫుల్లా బ్రిడ్జ్ ఎక్కి దిగుతానే మీకు కొంచెం ముందుకు వస్తే శ్రీ షిరిడి సాయిబాబా మందిరం వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మీకు ఇది రామచంద్ర నగర్ అండి. ఇలా కొంచెం ముందుకు వెళ్తానే మీకు సెకండ్ అపార్ట్మెంట్ అండి బిల్డింగ్. ఇంకా ఇటువైపు చూసుకుంటే మీకు స్ట్రైట్ వెళ్తే బస్ స్టాండ్ వస్తుందండి. స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకుంటే మీకు పక్కనే విశాల్ మార్ట్ వస్తుందండి. ఇంక ఇలా కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే రైల్వే స్టేషన్ వస్తుందండి. సో ఇదన్నమాట లోపల. సో అదే అండి మీకు మెయిన్ రోడ్ అనమాట. మీకు సాయిబాబా గుడికి వెళ్ళే ఆర్చ్ వస్తుంది. ఆర్చ్ నుంచి కొంచెం ఇలా ముందుకు వస్తే ఇదే అండి.